Hello everyone, welcome back to my channel. చాలా రోజుల తర్వాత మనకి బచ్చల కూర అమెరికాలో దొరికింది. ఇది వచ్చేసి $3. ఈ $3 బచ్చల కూర ఇప్పుడు నేను పుల్ల కూర లేదంటే చింతకాయ పుల్ల కూర.
In the best.
నేను వాయిస్ ఓవర్ చేస్తుంటే సడన్గా విన్ను వచ్చి నేను మాట్లాడతాననేసి ఏదేదో చెప్పింది. మీకు ఏమైనా అర్థమైందా? అర్థమైతే కమెంట్లో చెప్పండి. దాని వేలో మాట్లాడేసి ఫైనల్గా టాక్ అనేసి చెప్పేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు నేను మళ్ళీ వాయిస్ ఓవర్ స్టార్ట్ చేస్తున్నాను. బచ్చల కూర నాకు $3కి ఇంత దొరికింది. ఇది వచ్చేసి ఒక బంచ్ అంతా ఉంది. మీరు ఎవరైనా ఇంటి దగ్గర పెంచుకొని ఉంటే లేదా ఫ్రీగా ఏమైనా దొరికితే నాకు కమెంట్ చేసి చెప్పండి ఎంతకి మీకు వచ్చిందనేసి. ఈవెన్ ఏమైనా పర్చేస్ చేస్తే ఎంతకి ప్రైస్కి మీరు పర్చేస్ చేశారనేసి చెప్పండి. ఇప్పుడు నేను బచ్చల కూర మొత్తం నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుని సన్న సన్నగా కట్ చేసి ఉంచాను. ఇది రెడీ చేసుకున్న తర్వాత ఒక ఆనియన్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేను ఒక 50 ml అంత వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ మస్టర్డ్ సీడ్స్, ఒక స్పూన్ ఉరద్ దాల్, ఒక స్పూన్ జీరా వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిటపట అన్నాక మనము కొంచెం కర్రీ లీవ్స్ ఉంటే వేసుకోవాలి. కర్రీ లీవ్స్ నేను ఇలా కట్ చేసి వేస్తాను. దీనివల్ల ఏమవుతుందంటే పిల్లలు తీసి వేయరు, లేదంటే పెద్ద పెద్దగా ఆకులు దొరుకుతుంటే అవి తీసేస్తుంటారు. అమెరికాలో కర్రీ లీవ్స్ చాలా కాస్ట్లీ ఉంటాయి. సో అందువల్ల నేను ఇలానే కట్ చేసి వేస్తాను. అదంతా ఫ్రై అయ్యాక ఆనియన్ కట్ చేసుకొని ఉన్నాం కదా, అది కూడా వేసి మంచిగా ఫ్రై చేయాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఏం అవసరం లేదు. కొంచెం 50% to 75% అంతా ఫ్రై అయ్యాక కాడలు కట్ చేసుకుని ఉన్నాం కదా, అది వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేశాక మనం కట్ చేసుకున్న మిగిలిన కూర ఏముందో అదంతా మొత్తం వేసేసి అది మూత పెట్టాలి. కలపడం ఏం అవసరం లేదు. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ సిమ్మర్లో మంచిగా కుక్ అవ్వడానికి వదిలేయాలి. ఇది కుక్ అవుతూ ఉన్నప్పుడు మనము కొంచెం మసాలా రెడీ చేసుకుందాము. మసాలా ఏం లేదండి, చింతకాయ పచ్చడి. చింతకాయ పచ్చడి ఉత్తే మనకి ఫ్రెష్గా దొరికింది తీసుకొచ్చుకొని దానికి సాల్ట్ వేసి గింజలన్నీ తీసేసి మంచిగా మెత్తగా దంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉన్నాము. అది ఇప్పుడు నేను దీనికి వాడుతుంటాను, చాలా బాగుంటుంది. మీకు ఏమైనా ఫ్రెష్గా దొరికితే అది కూడా మీరు వాడుకోవచ్చు. అది లేకుండా ఏమైనా ఉంటే టమోటా వాడుకోవచ్చు. టమోటా కూడా లేదంటే నార్మల్గా రెగ్యులర్ చింతపండు వస్తుంది కదా, దాన్ని కూడా కలిపేసి వేసుకోవచ్చు. సో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయండి, మీకు ఏది అవైలబుల్ ఉందో దాన్ని కూడా వాడుకోండి మీరు. నేను ఇప్పుడు 2 పచ్చి చింతకాయ స్పూన్ తీసుకున్నాను. 2 స్పూన్లు కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకొని పెట్టుకుంటున్నాను. ఇందులో ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టాను. దాంతోపాటు నేను కొంచెం చెర్రీ టమోటాలు వేస్తున్నాను. మీరు కావాలంటే రెగ్యులర్ టమోటా వేసుకోవచ్చు. దాని తర్వాత కొంచెం పసుపు వేసేసి మిక్స్ చేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ సన్న ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను. కారం కోసం పచ్చిమిరపకాయ వేసుకోవచ్చు, లేదంటే చిల్లీ పేస్ట్ ఉంటుంది కదా అది కూడా వేసుకోవచ్చు. నేను 2 స్పూన్ వేసాను, కొంచెం క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి మీకు ఎంత కావాలో అంత చూసుకొని అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ సన్న ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కుక్ అవుతూ ఉండగానే మళ్ళీ మీరు చింతకాయ గొజ్జు కలిపి రెడీ పెట్టి చేసుకున్నాం కదా, దాన్ని ఇప్పుడు వేస్తున్నాను. పులుపు చూసుకోండి, నేను 2 స్పూన్లకి కొంచెం ఎక్కువ అయింది అనిపించింది, అందుకే ఏం చేశానంటే కొంచెం తీసి వదిలేసాను, మిగిలిందంతా వేసాను. కొంచెం వాటర్ వేసి మళ్ళీ మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ సన్న ఫ్లేమ్లోనే ఫ్రై చేస్తున్నాను. చూడండి, ఇంతే ఎంత వాటర్ వేసాను నేను. మీరు ఎంత క్వాంటిటీ చూసుకోండి, ఎక్కువ మరీ జోరు కాకుండా కొంచెం గట్టిగా కాకుండా నార్మల్గా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. నాకైతే ఇంత కన్సిస్టెన్సీ సరిపోయింది అనిపించింది, అందుకోసం నేను ఇక్కడ రుచి చూసుకుంటున్నాను. సాల్ట్ ఎంత కావాలంత చూసుకొని కొంచెం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, ఎందుకంటే చింతకాయ పచ్చడిలో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది కాబట్టి. సో ఇదంతా వేసేసి కొంచెం కొద్దిగా కారం వేస్తున్నాను. కారం వేసేసి కలపకుండా మూత పెట్టి మళ్ళీ ఒక 5 మినిట్స్ సన్న ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి. ఇదంతా మంచిగా కుక్ అయ్యాక లాస్ట్లో మొత్తం కలపాలి.
చూడండి ఎంత మంచిగా ఉందో, చాలా బాగుంది చూడడానికైతే. టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది. పుల్ల పుల్లగా రైస్తో అయితే బెస్ట్ కాంబినేషన్. కావాలంటే మీరు చపాతీ కూడా చేసుకొని తినొచ్చు. పుల్లగా ఎవరికి నచ్చుతుందో వాళ్ళు చపాతీ కూడా తినొచ్చు. ఇది ఈ వీడియో, మళ్ళీ కొత్త వీడియోతో కలుస్తాను. నమస్కారం.